ఓకే, ఇప్పుడు మనకి ఏ గ్రహము హాని కలిగిస్తే దాన్ని నివారించేటువంటి ఏ గ్రహము స్టోన్ పెట్టుకోవాలి, నెక్స్ట్ ఎంత పరిమాణంలో పెట్టుకోవాలి, ఎన్ని క్యారెట్లు ఎన్ని పాయింట్లు పెట్టుకోవాలి, ఈ రెండు విషయాలు చేయబోతున్నాం. వాటికి సంబంధించి మనకి ఈ విషయాలు తెలియాలి. రాశి చక్రం నమూనా తెలియాలి. నెక్స్ట్ ఏ గ్రహానికి ఉచ్చ రాశి ఏంటి, నీచ రాశి ఏంటి అనేది తెలియాలి. తర్వాత వచ్చేసి వజ్రం నుంచి మాణిక్యం వరకు వీటి యొక్క వైబ్రేషన్స్ ఎంత ఉన్నాయి, నీచలో వాటి బరువు ఎంత. ఇవేంటంటే వజ్రానికి శుక్రుడికి సంబంధించిన గ్రహము, దీనికి వైబ్రేషన్ 90,000 వైబ్రేషన్. అయితే ఇది నీచలో ఉన్నప్పుడు బరువు 1.80 క్యారెట్లు. అలాగే ఇవన్నీ కూడా మాణిక్యము రవికి, రవి యొక్క వైబ్రేషన్ 1,01,500. అయితే నీచలో ఉన్నప్పుడు మాణిక్యం యొక్క బరువు 2.50 క్యారెట్స్. అవి అలా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ఇది మనకు మెయిన్, ఏ గ్రహం యొక్క బాధని నివారించటానికి ఇంకే గ్రహం యొక్క స్టోన్ని ధరించాలి అంటే ఇది దీనికి ఫార్ములా. మీకు రాహు గ్రహము బాధిస్తుంది అనుకోండి, బుధుడి యొక్క స్టోన్ని మీరు ధరించాలి. చూడండి, బుధుడి యొక్క స్టోన్ ఏంటి? పచ్చ. సో మీకు రాహుగ్రహం వల్ల ఇబ్బంది ఉంటే రాహుగ్రహానికి సంబంధించినటువంటి గోమేధికము వాడకూడదు. బుధుడు తీరుస్తాడు కాబట్టి బుధుడికి సంబంధించిన పచ్చ వాడాలి. అలాగే మీకు శనిగ్రహము వల్ల సమస్య ఉంది. ఇప్పుడు శనిగ్రహానికి సంబంధించినటువంటి స్టోన్ ఏంటి? నీలం. వెంటనే వెళ్ళి నాకు శని కీడు చేస్తున్నాడు, నీలం పెట్టుకుంటానంటారు. దానివల్ల ఆ కీడు ఇంకా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు దీన్ని హరించేది ఎవరంటే కుజుడు. మరి కుజుడికి ఏ గ్రహం ఉంది? పగడం. సో శని యొక్క బాధ పోవాలంటే కుజుడి యొక్క పగడమును వాడాలి. ఇప్పుడు కొంతమందికి 2 లేదా 3 గ్రహాలు బాధిస్తుంటాయి. ఉదాహరణకి బుధ శని, శుక్ర ఈ మూడు మీకు పాపగ్రహాలు, మిమ్మల్ని ఈ మూడు బాధిస్తున్నాయి అనుకుందామండి. అప్పుడు ఏమి చేయాలి? దీని తర్వాత ఉన్నది గురువుకు సంబంధించింది యూజ్ చేయాలి. అంతేగాని బుధుడికి సంబంధించి పచ్చ, శనికి సంబంధించి నీలం, శుక్రుడికి సంబంధించి వజ్రం, ఈ మూడు వాడకూడదు. ఈ మూడు గ్రహాల యొక్క ఉధృతిని తగ్గించేటువంటి గురువుకి సంబంధించినటువంటి పుష్యరాగాన్ని వాడాలి. ఇలా ఒకదానికి బాధ పెడితే దీని తర్వాత గ్రహం వాడినట్లయితే అది మనకి సొల్యూషన్ ఇస్తుంది అనమాట. ఇది ఆ ఫార్ములా. ఓకే, నెక్స్ట్ మరి ఎంత వాడాలి, ఏ గ్రహం బాధకి ఏ గ్రహం యొక్క స్టోన్ యూజ్ చేయాలో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ యొక్క స్టోన్ని ఎంత పరిమాణములో మనం యూజ్ చేయాలి, ఆ పరిమాణానికి మించి యూజ్ చేసినా తగ్గించి యూజ్ చేసినా ఇంకా మనం ఆ బాధల్ని కష్టాలని కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. ఓకే, ఇప్పుడు ఆ calculation ఏంటో చూద్దామండి. ఇక్కడ స్పేస్ ఉండదు, అందుకే రఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటాను. ఒకరి జాతకములో కుజుడు దోషకారకుడై తులాలో 15వ డిగ్రీలో ఉన్నాడు అనుకుందామండి. ఇది తుల, దీంట్లో కుజుడు 15వ డిగ్రీలో ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు దోషకారకుడు. ఇప్పుడు ఈ పర్సన్కి మనం ఏ స్టోన్ ఉపయోగించాలి? ఇప్పుడు మీకు ఇంతకుముందు చెప్పిన లైన్లో కుజుడు తర్వాత శుక్రుడు ఉంటాడు, తర్వాత గురువు ఉంటాడు. మరి ఇప్పుడు ఈయన బాధ పెడుతూ ఉంటే శుక్రుడిని ఉపయోగించాలి లేదా గురువును ఉపయోగించాలి. ఇక్కడ శుక్రుడు అనేసరికి వజ్రం, ఇది ఖరీదుతో కూడుకుంది కాబట్టి మనం గురువుకు సంబంధించిన పుష్యరాగాన్ని ఉపయోగిద్దామండి. దీన్ని ఎలా calculation చేద్దామో చూద్దాం. ఇప్పుడు కుజుడి యొక్క నీచం ఏ రాశి, ఉచ్చం ఏ రాశి అనేది మనకు తెలియాలి. కుజుడి యొక్క నీచం కర్కాటకం 28 డిగ్రీ, ఉచ్చం మకరం 28వ డిగ్రీ. ఇప్పుడు కుజుడికి సంబంధించిన స్టోన్ ఏంటి? పగడం. మరి పగడం నీచంలో బరువు ఎంత అనేది చూద్దాం, ఉచ్చంలో బరువు ఎంత అనేది చూద్దాం. పగడం దీనికి సంబంధించింది. పగడం నీచంలో బరువు, నీచములో బరువు మనం ఇందాక చెప్పుకున్నాం. పగడం నీచంలో బరువు ఎంత అని ఒక టేబుల్ ద్వారా చెప్పుకున్నాం, ఒక పట్టిక ద్వారా. 3.75 carrots, 3.75. ఇప్పుడు ఉచ్చములో బరువు ఎంత అంటే నీచానికి రెట్టింపు ఉంటుంది ఉచ్చములో. సో ఉచ్చములో బరువు ఉచ్చములో బరువు దీనికి రెట్టింపు, ఇది 3.75, రెట్టింపు అంటే ఎంత? 7.5, అంటే 7.50 carrots. ఇది ఫస్ట్ స్టెప్. ఈ విధంగా ఏదైతే గ్రహం మనకి ఇబ్బందిగా ఉందో ఆ గ్రహం యొక్క నీచ డిగ్రీ వేసుకోవాలి, ఉచ్చ డిగ్రీ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు పగడం నీచములో బరువు ఎంత, ఉచ్చములో బరువు ఎంత, ఇది ఫస్ట్ స్టెప్. ఇప్పుడు ఇక్కడ కుజుడికి నీచం ఎక్కడుంది? కర్కాటకములో 28. కర్కాటకం అంటే ఇది ఇక్కడ ఉంది, ఇక్కడ 28వ డిగ్రీ నుంచి ఉంది. మరి ఇప్పుడు కుజుడు ఎక్కడున్నాడు? 15వ డిగ్రీలో ఉన్నాడు. సో ఇక్కడ నుంచి ఇక్కడికి లెంత్ ఎంత? ఇక్కడ 28, ఇక్కడికి 28కి ఒక 30, 30, ఇక్కడ 28కి 30, 60. ఇంకా ఇక్కడ ఎంత? 2 ఉంటుంది. 28 పోతే 2 అంటే 62. 62 ప్లస్ 15 77. అంటే ఇక్కడ కర్కాటకం నుంచి 28 నుంచి సింహం 28కి 30 ప్లస్ సింహం 28 నుంచి కన్య 28కి 30 ప్లస్ ఇక్కడ ఇంకా కన్యలో 28 పోతే 2 మిగిలి ఉంటుంది, ప్లస్ ఇక్కడ 15, టోటల్ 60, 77 డిగ్రీస్. ఇది టోటల్గా కర్కాటకము 28 నుండి తులా 15కు గల దూరం. అంటే ఈ కుజుడు తన నీచ స్థానం నుండి ఎంత దూరంలో ఉన్నాడు? దూరం 77 డిగ్రీలు ఉన్నాడు. ఈ దూరం అంటే కుజుడు యొక్క నీచం ఇది, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ప్రయాణించాడు ఇతని జాతకంలో. ఇప్పుడు కుజుడికి ఇక్కడ నీచంలో ఒక బరువు ఉంది 3.75. మరి ఈ బరువు పెరిగింది, ఆ జాతకుని మీద ఈ బరువు పెరిగింది. ఎంత పెరిగింది? పెరిగిన పగడం బరువు, పెరిగిన పగడం బరువు ఎంత పెరిగింది ఎలా తెలుస్తుందంటే, ఇప్పుడు పగడం యొక్క వైబ్రేషన్ తెలుసు మనకి. పగడం యొక్క వైబ్రేషన్ ఇంటూ దీని యొక్క నీచలో బరువు 3.75 డివైడెడ్ బై 180 వేస్తే వస్తుందన్నమాట. పగడం యొక్క వైబ్రేషను ఇంటూ నీచలో పగడం బరువు డివైడెడ్ బై 180. ఇప్పుడు పెరిగిన పగడం బరువు ఎలా వస్తుంది అంటే, పగడం నీచము నుంచి ఎంత దూరం ప్రయాణం చేసిందో ఆ దూరము ఇంటూ నీచములో పగడం బరువు డివైడెడ్ బై 180. ఎంత దూరం ప్రయాణం చేసింది? 77 డిగ్రీలు ఇంటూ నీచములో పగడం బరువు ఎంత? 3.75 డివైడెడ్ బై 180. ఇది దీన్ని calculation చేస్తే పెరిగిన పగడం బరువు వస్తుంది. సో 1.60 ఇది పెరిగిన పగడం బరువు, ఇన్ని క్యారెట్లు. ఇప్పుడు మొత్తం పగడం బరువు ఎంత? మొత్తం పగడం బరువు ఫస్ట్ ఎంత ఉంది మనకి నీచంలో? 3.75 ప్లస్ 1.60.
సో 5.35 క్యారెట్లు పెరిగింది పగడం. అంటే తనని బాధ పెడుతున్నటువంటి గ్రహము యొక్క ప్రస్తుత బరువు ఎంత ఉంది? 5.35 క్యారెట్లు ఉంది.